అండి మా పిల్లలు మందిరానికి రావట్లేదండి, వాక్యం చదవట్లేదండి, ప్రార్థన చేయట్లేదండి అన్నారనుకోండి, ఆ తప్పు ఎమ్మంటనే ఎవరిదవుతుందంటే వాళ్ళ ఎవరైతే చెప్తున్నారో వాళ్ళదే తప్పు. అది ఎందుకు రావట్లేదు, ఎందుకు నీ ప్రార్థన నీ మాట ఎందుకు వింటలేదు, ప్రార్థన ఎందుకు చేయట్లేదు, మందిరానికి ఎందుకు రావట్లేదు, నువ్వు నేర్పించలేదు చిన్నప్పుడు, నువ్వు నేర్పించలేదు. అందుకు నువ్వు మందిరానికి వస్తుంటే తల్లిదండ్రులు రోడ్ల మీద తిరుగుతున్నారో, సెల్ ఫోన్లు వచ్చుకుని తిరుగుతున్నారో, ఏయో చూస్తున్నారో, ఎక్కడెక్కడో ఉంటున్నారో, అది నువ్వు నేర్పించలేదు, అది నీ తప్పే ఫస్ట్. కాబట్టి ఇక్కడ అంటున్నాడు స్పష్టంగా, సామెతల గ్రంథంలో స్పష్టంగా ఏం చెప్తున్నాడంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము అని స్పష్టంగా ఉంది. నేర్పించాలి ఖచ్చితంగా, అదొక బాధ్యత క్రైస్తవులుగా, నీకు ఒక బాధ్యత తల్లిదండ్రులుగా నీ పిల్లల విషయంలో. నువ్వు అన్ని విషయాల్లో నువ్వు అన్ని జాగ్రత్త తీసుకుని డబ్బు ఖర్చు పెట్టి కష్టపడి ఎక్కడ మొక్కలు చేసుకుని చెమట రక్తంగా చేసుకుని అన్నీ నేర్పిస్తున్నావు కదా, దానికి మించింది కదా నీ శరీరానికి ఆత్మకి ఉపయోగపడేది కదా దైవభక్తి అంటే, ప్రార్థన అంటే, మందిరం అంటే. అది నేను నిత్య జీవంలోనికి తీసుకెళ్ళేది కదా, నీ ఆత్మను నరకం నుండి తప్పించేది కదా, నీ పిల్లల్ని నరకం నుండి తప్పించి నిత్య జీవానికి తీసుకెళ్ళేది కదా. చాలా ప్రాముఖ్యమైన దేవునికి స్తోత్రం. నువ్వు ఏంటి మనం మామూలు జనరల్గా చెప్పుకుందాం, ఏబిసిడీలో ఎన్ని ఉంటాయి? 25, 24, 26 అనుకోండి.
26.
ఇప్పుడు రోజుకు ఒక పదం నేర్పించామనుకోండి, 26 రోజులకి ఎన్ని వస్తాయి? నువ్వు స్టార్టింగ్ రాకపోతే 26 రోజులకి 26 వస్తాయా? ఒకటే అనుకోకు, రోజుకు ఒకటి నేర్పించు. రోజు టేబుల్స్ ఉన్నాయి, లేకపోతే నెంబర్స్ ఉన్నాయి, రోజుకొకటి నేర్పించు. 1 నేర్పించు ఈరోజు, రేపు 2 నేర్పించు, 2 రోజులకి 1 2 వస్తుంది. అలా నువ్వు ఎన్నరో రాదు అనుకోకు, వస్తుంది ఖచ్చితంగా. అలాగే రోజుకొక చిన్న ప్రార్థన నేర్పించు, చిన్న పాటలో ఒక పదవి నేర్పించు పని. ఏంటి నువ్వే అంత సోమరితనంగా, నువ్వే బాధ్యతరహితంగా, నువ్వే ప్రార్థన చేసుకోవు, నువ్వే వాక్యం చదువుకోవు, నీకే తల్లిదండ్రులుగా నీకే బాధ్యత లేదు, నీకే క్రమశిక్షణ లేదు, ఇంక నువ్వు పిల్లలకి ఏం నేర్పిస్తావు అంటే అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఎక్కడ తీసుకెళ్దంటే చివరికి సాతాను చేతుల్లోకి వెళ్ళిపోతారు. ఇంక అక్కడ తర్వాత మొక్క ఏముంది మానవ వంగదు అన్నట్టుగా ఆ తర్వాత నువ్వు నేర్పిద్దామని వాళ్ళు నేర్చుకునే స్థితిలో నీకు నేర్పించేస్తారు వాళ్ళు, నీకు విధేయత చూపించరు. ఇది చిన్న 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 విషయం కాదండి ఇదేమి. అందుకనే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించు.
దేవుని యందు భయభక్తులు నేర్పించు. హల్లెలూయా. అండి పాట పాడుతూ రాదనుకో పల్లవి నేర్పించు, నువ్వు చిన్న మొక్క నేర్పించు. అవి నేర్చుకోవాల్సి నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. వాళ్ళు వర్ధిల్లుతారండి. పాట నేర్చుకున్నావా, ప్రార్థన నేర్చుకున్నావా, వాక్యం చదువుకున్నావా, దేవుడు మందిరానికి వెళ్తా నేర్చుకున్నావా, నేర్పించావా, అయ్యే నిన్ను వర్ధిల్ల చేస్తాయి. హల్లెలూయా. వయసులో, జ్ఞానములో, దేవుడి దయలో, మనుషుల దయలో అయ్యి నిన్ను వర్ధిల్లే తీసుకెళ్తాయి. నువ్వు వర్ధిల్లుతావు, నీ బిడ్డలు వర్ధిల్లుతారు. అప్పుడు రోజు చేస్తూ బిడ్డ కూడా వర్ధిల్లుతాడు. ఆడు దేవుడు వర్ధిల్ల చేసి ఆశీర్వదించి అభివృద్ధి పరిచే ఆ విషయాలను నువ్వు పరిశీలన చేసుకో. అంటే చదువుకున్న వాళ్ళు బాగా బాగా చదువుకున్నారు, ఎంటెక్ బీటెక్ చదువుకున్నారు, అవి నేర్పించో. ఎంతమంది ఇందులో ఏంటి ఇలాంటి వాళ్ళు కూడా అత్యాచారాలు చేసేవాళ్ళు ఉన్నారు, బ్రాంతి షాపుల దగ్గర తాగి పడిపోయిన వాళ్ళు ఉన్నారు, మర్డర్లు చేసేవాళ్ళు ఉన్నారు, రోడ్ల మీద గొడవలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకని వాళ్ళ ఇహలోక సంబంధమైన చదువు నేర్చుకున్నారు కానీ అంటే ఆత్మ సంబంధమైన చదువు వాళ్ళు నేర్చుకోలేదు.
ఆడుకుంది కదా.
మనిషి భూమి మీద నైతిక విలువలు కలిగి ఎలా బతకాలో వాళ్ళకి నేర్చుకోలేదు, నేర్పించలేదు. కాబట్టే వాళ్ళు అంతంత చదువులు చదివిన ఆ స్థితుల్లో ఉన్న రౌడీలుగా, వ్యభిచారులుగా, దొంగతనంగా, తాగుబోతులుగా జీవించే వాళ్ళు ఉన్నారు. చదివైతే ఉంది, ఆస్తి అయితే ఉంది, కానీ అక్రమంగా జీవిస్తున్నారు, పాపములో జీవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి దాటి పెద్ద అయ్యాకో వాళ్ళు అలాగైపోవడానికి అసలు బేస్ దేవుడు లేడు. దేవుని స్తోత్రం. దేవుడు లేడు, దేవుని వాక్యం లేదు, దేవుని సన్నిధి అంటే తెలియదు, దేవుడి భయభక్తులు లేవు. అందుకనే వాళ్ళు ఆ విధంగా జీవిస్తున్నారు. సహోదరుడా సహోదరి, చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. దేవుని చేతిలో లేకపోతే ఆటోమేటిక్ నువ్వు అపవాది చేతిలోకి వెళ్ళిపోతావు. అపవాది ఏం చేస్తాడు తెలుసా? మన భవిష్యత్తును, మన జీవితాలను నాశనం చేస్తాడు. ఏంటి భయంకరమైన పాపములో, చీకటి అంధకారంలోకి తీసుకెళ్ళిపోతాడు. ఇది అంతరంగంగా ఇది బయటికి కనపడకోకుండా జరిగేది. జాగ్రత్తగా ఉండాలి అమ్మా. తర్వాత ఇంకోటి చూద్దాం చూడండి, 20.